మిరియాల rhyme చెప్పు.
చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి, బుట్ట మన్ను తెచ్చి, బొమ్మారిలు కట్టి, బొమ్మారిలో పాప కుడితే, బొమ్మారిలో పాప లేరు, బొమ్మారిలో
నూనె
లేరు. అల్లవారింటికి చల్లకు పోతే అల్లవారి కుక్క బు బు మన్నది. సంకలో పాప కై కై మన్నది.
నా కాళ్ళ నా పుట్టలో పాము.
పుట్టలో కాకారు.
నా కాళ్ళ
గల్ గల్ మన్నది. బుట్టలో ఉన్న పాము
అన్నది.
చిట్టి చిట్టి మిరియాలు.
అయ్యో, మళ్ళీ అది చెప్తాను. చిక్ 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 రైలు.
చిక్ చిక్ రైలు వస్తుంది, పక్క పక్క జరగండి, ఆగినాక ఎక్కండి. జోజో పాప ఏడవకు, లడ్డు ఇస్తే తినిపిస్తా, కమ్మటి పాలు తాగిస్తా.
ఇంకొకటి.
చిట్టి చిలకమ్మ.
చిట్టి చిలకమ్మ.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? ఒక ఆమె పేరు చిట్టి చిలకమ్మను ఫ్రెండ్స్.
ఎవరు?
ఒక ఆమె పేరు చిట్టి చిలకమ్మ.
వాళ్ళ ఫ్రెండ్స్లో ఒక అమ్మాయి పేరు చిట్టి చిలకమ్మ అంట.
కూల.
చూడ.
ఇగో ఇంకొకరు గనాట.
ఘన.
ఇంకొకరు
మన్విత.
మన్విత. ఇంకా
అదైతే వాళ్ళ పేర్లు చెప్పిన, నాకు ఇంకెవరు తెలియదు.
రుద్రాంశ్.
రుద్రాంశ అట. అభిరామ్.
అభిరామ్, అభిరామ్ పెంచుకోడు.
ఎందుకు?
అరే.
దోస్తుంటలేడా?
అభిరామ్ ఇత్తలేరు కదా.
అత్తలేడా?
అభిరామ్ ఇత్తలేరు కదా అన్న.
ఏమి ఇత్తలేడు? తినడానికా?
ఆ.
ఆయన తెచ్చుకున్నాయా? వీళ్ళందరూ నీకు ఇత్తాలా? ఆహా, అందుకే వాళ్ళు నీ దోస్తులా?
ఆ.
ఆహా, నువ్వు ఇస్తావా మరి మీ ఫ్రెండ్స్కి?
కాదు, గానా ఉన్నారు.
గన ఏమిచ్చిండు నీకు?
సాయిష్.
ఏంటిది?
సాయిష్ అటు ఒక ఆమె పేరు. సాయిష్.
ఏ కింద పోతుంది.
కింద పడగొట్టవు కానీ.
చెప్పు చెప్పు, నువ్వు చెప్పే.
ఊరు కనుక్కుంది.
చిట్టి చిలకమ్మ సగంలోనే మార్చేసేసి చిట్టి చిలకమ్మ అని అనగానే మీ ఫ్రెండ్ గుర్తొచ్చి ఉన్న ఫ్రెండ్స్ పేర్లు అందరి పేర్లు చెప్తాను.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పన్ను తెచ్చావా? గూట్లో పెట్టావా?
గుట్కు మింగావా? గుట్లో పెట్టావా? గుట్కు మింగావా?
ఎన్నిసార్లు మింగుతుంది? జాన్ జాన్ ఎస్ పాప చెప్పు.
దొరి దొరి బాబా, ఇది బాబా.
Telling lies.
No Baba.
Open your mouth.
No పాపా.
Madam ఏం చెప్పింది rhymes? సగం సగం మింగి చెప్తాను, చక్కగా చెప్పు.
నేను రాయొద్దు.
రాసుకో, అయిపోయినాయి కదా. ఏ నుంచి జెడ్ వరకు రాసినావు, ఇంకేం? 1 2 3 రాయి, 1 2 3 రాయి, 1 2 3లు. అది 3 1
గట్లగా.
1 ఫస్ట్.
అయ్యో.
ఈ చదువు ఎక్కువైతే ఉన్న మతి పోతుంది నా బిడ్డది. మళ్ళా తప్పే రాసింది. రామ హరే కృష్ణ హరే తనకి మర్చి.